శివాయ గురవే నమః. ఉభయరామలింగేశ్వర స్వామినే నమో నమః. బాపట్ల జిల్లా కొల్లూరు మండలంలో వెలిసి ఉన్నటువంటి ఉభయరామేశ్వర క్షేత్రంలో మనం గత కార్తీక మాసం నుండి మనం ఈ చండీ హోమము అనేది ప్రారంభం చేసుకున్నాము. కలవు చండీ వినాయకవు. కలికాలంలో మనం తొందరగా వృద్ధి చెంది మన కామ్యాలు తీర్చుకోవాలి అంటే వినాయకుడిని కానీ చండీ అమ్మవారిని కానీ పట్టుకోవాలి. ఆ విధముగా మనం చక్కగా ప్రతి అమావాస్యకు అమావాస్యకు లక్ష్మీ గణపతి హోమము, రుద్రహోమము, అదే విధముగా జాతక దోషాలు తొలగటం కోసము చక్కగా నవగ్రహ హోమము చేసి చండీ హోమం కూడా మనం చేస్తున్నాము. అదేవిధముగా ఆ ఆలయంలో నివసిస్తున్నటువంటి రాహుకేతువులకు కూడా మనము అర్చన అభిషేకాదులు చేసుకుని నమో వర్ష్యాయ చ మేఘ్యాయ చ అనే వేదం ప్రకారముగా లోకమంతా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి లోపల ఉన్న శివుడికి అన్నాభిషేకము జరుగుతూ ఉంటుంది. ఈ లింగం వచ్చేసరికి ఎంతో మహిమాన్వితమైనటువంటిది. రాముల వారు సీతమ్మవారు ఇరువురు కలిసి చక్కగా ఆ లింగాన్ని ప్రతిష్ఠించేశారు. ఇది సైకత లింగం. అందులో బ్రహ్మసూత్రం కలిగినటువంటి విశేషమైనటువంటిది. ఈ లింగాన్ని తెల్లవారుజామున బ్రాహ్మీ సుముహూర్తంలో రామ పరివారము అదేవిధముగా దేవతలందరూ వచ్చి ఆ లింగాన్ని అర్చన చేస్తున్నట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెబుతూ ఉంటారు. కావున ఇంత మహిమాన్వితమైనటువంటి శివలింగాన్ని మనం దర్శనం చేసుకుని అదే విధముగా కలవ చండీ వినాయకం ఈ చండీ హోమంలో పాల్గొని ఈ ఆలయ దేవతల్లో ఈ ఆలయంలో ఉన్నటువంటి దేవతలందరికీ అర్చనలు అభిషేకాదులు అన్నీ చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని మీరు పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. స్వస్తి.
శాంతాయ సర్వాభీష్టప్రదాయనే బ్రహ్మాండ వ్యాప్త దేహాయ నాగరాజాయ తే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ శాంతాయ సర్వాభీష్టప్రదాయనే బ్రహ్మాండ వ్యాప్త దేహాయ నాగరాజాయ తే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ శాంతాయ సర్వాభీష్టప్రదాయనే బ్రహ్మాండ వ్యాప్త దేహాయ నాగరాజాయ తే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ శాంతాయ సర్వాభీష్టప్రదాయనే బ్రహ్మాండ వ్యాప్త దేహాయ నాగరాజాయ తే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ శాంతాయ సర్వాభీష్టప్రదాయనే బ్రహ్మాండ వ్యాప్త దేహాయ నాగరాజాయ తే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ శాంతాయ సర్వాభీష్టప్రదాయనే బ్రహ్మాండ వ్యాప్త దేహాయ నాగరాజాయ తే నమః స్వాహా. మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే వాశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరంచ మే లయశ్చ అర్థంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామయచ్చ మే జీవాతశ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే వయంచ మే సుగంచ మే శయనంచ మే సూషా చ మే సుదినంచ మే స్వాహా. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్ స్వాహా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్ స్వాహా. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో hanuman ప్రచోదయాత్ స్వాహా.